నిన్న jagan mohan reddy గారు విజయవాడ జైల్లో ఉన్నటువంటి రాజకీయ వ్యభిచారి, రౌడీ, ఒక దొంగను చూసేదానికి, వల్లభనేని వంశీని చూసేదానికి ఆయన జైలుకి వెళ్ళి, అంటే ఈ లెవెన్ రెడ్డి గారికి, అంటే jagan mohan reddy గారికి జైలుకి వెళ్ళడం కొత్త కాదు, చాలా పాత. గతంలో పదహారు నెలలు జైల్లో ఉండి వచ్చాడు పాపం. ఆ జైలు మళ్ళీ ఎలా ఉందో చూడడానికి పోయాడు. జైలుకి వెళ్ళినాడు నువ్వు పరామర్శించి రావాలి అంతే. కానీ బయటకు వచ్చి మరి పోలీసుల మీద అహంకారం అనేటువంటి నీ ప్రకటన చేసిన తర్వాత నిన్ను చూస్తుంటే నాకు జాలేస్తుంది. మరి నిన్ను జాలనాలో, లేకుంటే తెలివి తక్కువ అనాలో, లేకుంటే చేతగాని దద్దమ్మనాలో అర్థం కావట్లేదు లెవెన్ రెడ్డి గారు. పోలీసులు బట్టలు ఊడదీస్తాం, ఒక సీఏ అయితే వంశీని అరెస్ట్ చేసే ముందు సంవత్సరంలో నేను రిటైర్డ్ అవుతానని చెప్పాడు. రిటైర్డ్ అయినా కూడా ఎక్కడున్నా లాక్కొని వస్తాం. ఎక్కడికి లాక్కొని వస్తావు, నీకేం సంబంధం అని అడుగుతున్నా. లెవెన్ రెడ్డి, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు పోలీసుని నీ గొప్పిట్లో పెట్టుకొని నువ్వు ఆడిందే ఆటగా ఆడిచి వాళ్ళ అంతరాత్మలను కూడా ఇబ్బంది పెట్టి నువ్వు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను రాష్ట్ర వ్యాప్తంగా నువ్వు హింసించింది వాస్తవం కాదా అని అడుగుతున్నా లెవెన్ రెడ్డి గారు. అదే రకంగా రఘురామరాజు గారిని ఆ రోజు ఈ పార్టీ ఎంపీని సిబిసిఐడి నెపంతో ఏ కేసు లేకపోయినా తీసుకెళ్ళి వాట్సాప్లో అతను కొట్టేసి చూసేటువంటి దృశ్యాలు నీకు చూపించి ఆనందించిన శాడిస్టువి jagan mohan reddy నువ్వు. పోలీసులు ఈరోజు బట్టలు ఊడదీస్తాననటం ఒక ప్రజాస్వామ్య విరుద్ధం. వాళ్ళకి రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి మూడు సింహాలు, మూడు సింహాలు ఊడదీస్తానంటే భారతదేశ రాజ్యాంగాన్నే నువ్వు ఉల్లంఘించినట్టు అని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఈరోజు సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ దీన్ని సుమోటోగా తీసుకొని జగన్మోహన్ రెడ్డిని వెంటనే కేసు పెట్టి అరెస్ట్ చేయమని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే కాదు, ఈ లెవెన్ రెడ్డి గారు ఈ లెవెన్ రెడ్డి గారు ఒక ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ చూస్తుంటే దొంగ పడిగెడుతూ దొంగ దొంగ నడిచినట్టుంది. అసలు ప్రజాస్వామ్యం అంటే నీకు తెలుసా jagan mohan reddy అని అడుగుతున్నా. ప్రజాస్వామ్యం మీద అసలు నీకు నమ్మకం ఉందా అని అడుగుతున్నా. అసలు ప్రజాస్వామ్యవాదుల్ని అసలు గౌరవించడం తెలుసా నీకు నేను అడుగుతున్నా. అయితే మొత్తం తెలుగుదేశం పార్టీ అరాచకాలు సృష్టిస్తుంది. అరాచకాలు మేము ఒప్పుకోం, అతి త్వరలో అధికారానికి వస్తాం. మొత్తం పగటి కళ్ళకనేటువంటి లెవెన్ రెడ్డి గారు, ఈ జీవితంలో నువ్వు అధికారంలోకి రాలేవు. ఒకటైతే వాస్తవం, నిన్న నిన్న ఏ జైలు నువ్వు చూసొచ్చావో అటువంటి తిహార్ జైలుకి త్వరలో వెళ్ళటం ఖాయం, అది మాత్రం ఖాయం. కానీ ఈ జన్మకి నువ్వు పగటి కళ్ళ కనాల్సిందే ముఖ్యమంత్రి అని నువ్వు నీ పార్టీ వాళ్ళు. అయితే గన్నవరం ఆఫీసుని నువ్వు పగలగొట్టి ఆ కేసులో ముద్దాయివి ఒక హరిజన అక్కడ అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీ జయవర్ధన్ని, సారీ సత్యవర్ధన్ని నువ్వు కిడ్నాప్ చేసిన వ్యవహారం అందరికీ తెలిసిందే. నీ జీవితంలో రెండుసార్లు మూడుసార్లు శాసనసభ్యుడు అయితే అదే ఆఫీసును వాడుకొని నీకు రాజకీయ భిక్ష పెట్టి రాజకీయంగా పైకి తెచ్చింది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు. మరి ఆ ఆఫీసును పగలగొట్టి మరి సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి ఈ కేసు పెట్టరా, అరెస్ట్ చేయరా అని జగన్మోహన్ అడుగుతున్నా. మరి ఈరోజు మాట్లాడుతున్నావు విచిత్రమైన మాట. వల్లభనేని వంశీ వాడేమని kodali nani వీళ్ళిద్దరు అందగాళ్ళు, వాళ్ళు చంద్రబాబు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. వీళ్ళ అందాన్ని చూసి ఆయన భరించలేక వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. నాకు ఒకటే, ప్రజలకు ఒక అనుమానం వస్తుంది jagan mohan reddy నిన్ను చూస్తే, నీ నడక నీ వాలకం చూసి అందాల గురించి మాట్లాడుతున్నావు అంటే అంటే ప్రజలకు ఎందుకో అనుమానం వస్తుంది నీ మీద. ఎందుకు అందాల గురించి మాట్లాడుతున్నావో నే నేను చూడలే. ఇంతవరకు రాజకీయాలు అందాల గురించి మాట్లాడలేరు. ఛాలెంజ్, డెబ్బై ఐదు సంవత్సరాల్లో మా చంద్రబాబు నాయుడు పరిగెట్టినట్టు మీ వంశీ కానీ అందగాడేమంటివే వాడు నానిగాడు వాడి నోట్లో ఎప్పుడూ అరకిలో పాన్ పరాగు ఉంటుంది, శవం ఉన్నట్టుంటాడు వాడు, వాడికి అందగాడంట. నీకు అందం పిచ్చి పెట్టింది ఏందా అసలు? ఏంది అసలు నీ గురించి మొత్తం ప్రజల్లో అనేక అనుమానాలు ఉన్నాయి, ముందు అవి తీర్చు. నీ నడక ఇవన్నీ చూస్తే ఆయన అందగాడంట, అందాన్ని చూసి మేము బయటపోయామంట. సిగ్గు లేకుండా ఇద్దరు ఓడిపోయి వాళ్ళని తీసుకొచ్చి మాకు పోటీ పెట్టి సామాజిక వర్గాలంటే ఈ రాష్ట్రంలో లేపి అసెంబ్లీలో ఒక ఆయన జిప్పిప్పు చూపిస్తే nellore ఎమ్మెల్యే ఆనాడు మాజీ మంత్రి, వీడు చూస్తే వీడు kodali nani బూతులు తిడితే, వాడు వంశీగాడు చూస్తే ఇంకోటి తిడితే, దేవాలయం లాంటి అసెంబ్లీని అప్రశ్న పాలు చేసినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మీది కాదా? ముఖ్యమంత్రి నువ్వు కాదా? నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేసావు, నీకు మూడు సింహాలు విలువ తెలియదని అడుగుతున్నా. మేము అపోజిషన్ చేశాం, అపోజిషన్లో మేము పోలీసుల మీద మాట్లాడాం. ఏం మాట్లాడాం? వన్ సైడ్ చేయొద్దు, జాగ్రత్తగా ఉండండి, మా ప్రభుత్వం వస్తుంది, ఇబ్బంది పడతారు అని చెప్పామో తప్ప నేను పోరాటాలు చేశా. కేసులేం కొత్త కాదు. నీ బతుక్కి nellore జిల్లాలో ఈ రాష్ట్రంలో ఎవరికి లేనన్న కేసులు అరవై నాలుగు కేసులు నా మీద పెట్టించావు. అవి కేసులు కాదా? నీ వంశీ మీద పెడితేనే కేసా? నువ్వు ప్రేమించే అందగాళ్ళు ఇద్దరు ఉన్నారు ఈ రాష్ట్రంలో, వంశీ, నానిగాడు. వీళ్ళిద్దరేనా మొత్తం మనుషులు? అర్రే, శవాన్ని చూసి అందగాడంటావు, ఒక దొంగను చూసి అందగాడంటావు, నువ్వేం మనిషివా జగను? మరి ఈరోజు చూస్తే ఏం చెప్పావు? నిన్న సాయంత్రం ఏడు గంటలకి వల్లభనేని వంశీ వెనక దాగి ఉన్న నిజాలు ట్రూత్ బ్లాస్ట్ చేస్తాం అని అట్టహాసంగా ప్రకటించిన వైసీపీ లాస్ట్ తుస్సని పోయింది. మరి సత్యవర్ధన్ని కిడ్నాప్ కేసు వెనుకున్న నిజాలు కూడా మేము బయట పెడతామన్నారు. మీరు పెట్టలేకపోయారు. మీరు పెట్టే లోపల సీసీ కెమెరాలో అతను కిడ్నాప్ చేసిన విషయాలు అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ప్రకటించడంతో కంగుతిన్న వైసీపీ గందరగోళం పరిస్థితికి వెళ్ళిపోయింది ఈనాడు. చేతగాని వైసీపీ, దద్దమ్మ వైసీపీ, ఎక్కడ ఉద్యమాలు చేతగాని వైసీపీ, ఉద్యమం అంటే ఏదో తెలియని వైసీపీ, ఆ పార్టీ రాష్ట్ర నాయకులు ప్రతి జిల్లాలో చేతగాని దద్దమ్మలు. మీరా అధికారంలోకి వచ్చేది? మీరా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేది? లెవెన్ రెడ్డి చెప్పు, పగటికల్లా కనొద్దు, ఈ జన్మకు ముఖ్యమంత్రి కాలేవు, జైలు పోవటం ఖాయం. ప్రజాస్వామ్యాన్ని గురించి మాట్లాడే హక్కు ఈ రాష్ట్రంలో వైసీపీ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డికి కానీ, కింద ఉండేటటువంటి నాయకులకు కానీ, మాజీ మంత్రులకు కానీ, కార్యకర్తలకు కానీ ఆ హక్కు లేదని తెలియజేస్తున్నాం. అంతేగాని దొంగలకి రౌడీలు సపోర్ట్ చేసి నేను అధికారంలోకి వస్తా, మీ ఎంతో చూస్తా, మా చంద్రబాబు మంచోడు కాబట్టి సరిపోయింది, మా మంత్రులు మంచోడు కాబట్టి సరిపోయింది, మా లోకేష్ గారు. మేమే కానీ నీలాగా కక్ష సాధింపు చర్యలు చేస్తుంటే ఒక్కరు మిగిలేవాడు కాదు మీ పార్టీలో, ఒక్కరు మిగిలేవాడు కాదు. చేతగాని దద్దమ్మల పార్టీ ఆరు నెలల్లో పోషణ చేయలేక మొత్తం అన్ని ఊర్లో కార్పొరేటర్లు, ఎక్స్ఎమ్మెల్యేలు కట్టలు కట్టుకొని మా తెలుగుదేశం పార్టీలో చేసినటువంటి దద్దమ్మ పార్టీ మీ పార్టీ. మీ పార్టీ అధికారంలోకి వచ్చేది కళ. అందుకనే మొన్న ప్రజలు నీకు బుద్ధి చెప్పారు. లెవెన్ రెడ్డి గారు పదకొండు సీట్లతో నిన్ను చావబోయి కన్నులొట్టబోయినట్టు వచ్చావు బయటకు. నువ్వు నీ జీవితంలో అదే లాస్ట్. ఇంక నువ్వు ఎన్నికల్లో పోటీ చేసేలేదు, నీ పార్టీ వచ్చేది లేదు. ముందు ప్రజల్లో ఉన్న అనుమానం తీర్చు. ఎందుకంటే నీ నడక నిన్ను చూస్తే అనేక అనుమానాలు ఉన్నాయి. మళ్ళీ అందాన్ని గురించి మాట్లాడుతున్నావు, రాజకీయాల్లో ఎవరు మాట్లాడలేరు ఇప్పుడు దాకా. అదేదో అందం అందగాళ్ళ విషయం వెనుకున్నటువంటి నిజాన్ని బయట పెట్టమని చెప్పి జగన్మోహన్ డిమాండ్ చేస్తూ, పోలీసు వ్యవస్థని గుడ్డలు ఓడదీస్తానని చెప్పి చెప్పిన జగన్మోహన్ రెడ్డి వెంటనే సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ సుమోటోగా స్వీకరించి అతను అరెస్ట్ చేయమని డిమాండ్ చేస్తూ, పోలీసు వర్గాలకి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాను.